హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. Friends, ఈరోజు వీడియోలో మీతో బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ అండి, నిన్న నేను లైవ్లో చూపించాను. సో ఈ శారీ వచ్చేసరికి మనకి డోలా పొజిషన్ ప్రింట్లో వస్తున్న ఈ శారీ కలెక్షన్ వచ్చేసరికి ఈరోజు వీడియోలో డోలా పొజిషన్ ప్రింట్స్లోనే డిఫరెంట్ కలెక్షన్ అనమాట. ఈరోజు వీడియోలో షేర్ చేసేది నేను ఆల్రెడీ లైవ్లో ఈ శారీ అయితే చూపి చూపించానండి, బట్ కలెక్షన్ మొత్తం కూడా షేర్ చేయలేదు. ఈ వీడియోలో కలెక్షన్ మొత్తం కూడా షేర్ చేస్తాను. ప్యూర్ డోలా వస్తుంది ఫ్యాబ్రిక్ వచ్చేసరికి, కలర్ కాంబినేషన్ కూడా green and red colour combination. ఇది జరీ బుటా అండి. శారీలో డిజిటల్ ప్రింట్ ఉంటుంది, జరీ బుటా వస్తుంది. ఇది border colour combination. All over sari మొత్తం కూడా మనకి ఇలాగా పళ్ళు టజిల్స్ వస్తాయండి. సెకండ్ స్టాక్ స్మాల్ మిస్ప్రింట్లు, మిస్టేక్లు ఎక్కడన్నా రావచ్చు, డ్యామేజ్లు రావు. మిస్టేక్ అంటే డ్యామేజ్లు కాదండి, సో ఇవి డ్యామేజెస్ కాదు. సెకండ్ స్టాక్లో ఎక్కడన్నా వీవ్ మిస్టేక్ కానీ ఒక పోగుపోవడం కానీ అలా ఉండొచ్చు అనమాట. డ్యామేజ్లు అయితే రావు, ఓకేనా. శారీ కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా చూసుకోండి. కంప్లీట్ పార్టీ వేర్ ఉంటాయి. షోరూమ్ పీసెస్ ఇవన్నీ కూడాను. షోరూమ్ ఇచ్ షోరూంలో రేట్కి మన దగ్గర రేట్కి దగ్గర దగ్గర ఒక sixty to seventy percent difference అయితే డెఫినెట్గా ఉంటుంది. అండ్ వండర్ఫుల్ బ్లౌజ్ అండి, హ్యాండ్ పర్పస్ బోర్డర్. కాకపోతే బ్లౌజ్ మనకి విడిగా వచ్చింది. బోర్డర్స్ చూసుకోండి, రెండు కూడా ఒకటే బోర్డర్స్ అనమాట. మంచి రెడ్ కలర్ కాంబినేషన్లో blouse. So this is the blouse అండి. శారీ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుంది. హ్యాండ్ పర్పస్ మ్యాచింగ్ బ్లౌజ్ అయితే వస్తుంది. యాక్చువల్ ప్రైస్ త్రీ ఫైవ్ అలా సేల్ చేయాలండి. సో మనం లైవ్లో వీడియోలో అయితే ఆఫర్ ప్రైస్ ఇస్తున్నాము two thousand eight hundred, shipping also free అండి. రెండు వేల ఎనిమిది వందలు షిప్పింగ్ ఫ్రీ. బ్యూటిఫుల్ శారీ అండి. శారీ వచ్చి డస్టీ కలర్ మ్యాచింగ్తో వస్తుంది మీకు. కొంచెం డార్క్ గోల్డ్ షేడ్, పైన కనిపించేదంతా కూడా ఇది పొజిషన్ ప్రింట్ అండి. జరీ వీవి ప్రింట్లోనే జరీ వస్తుంది మనకి. టోటల్గా జరీ వీవింగ్స్ అనమాట ఇవన్నీ కూడా. Pure zari, red colour combination. Sari through all over మొత్తం మనకి ఇలా వస్తుందండి. చూడండి, డోలా పొజిషన్ ప్రింట్లో ఇంత కాస్ట్లీ సారీస్ ఈ బడ్జెట్లో అయితే మాత్రం చాలా చాలా ఆఫర్ ప్రైస్ అనే చెప్పుకోవచ్చు. పళ్ళు పాటు పళ్ళు టజిల్స్ ఉన్నాయి. అండ్ శారీ స్టార్టింగ్ నుంచి అండి, స్టార్టింగ్ నుంచి కూడా ఉన్నాయి. ఇందులో రెండు మూడు కలర్స్ కూడా వస్తాయి మీకు. వన్ బై వన్ షేర్ చేస్తాను. ఇది శారీ అండి. చూడండి శారీ ఎంత బాగుందో. సో బ్యూటిఫుల్ శారీస్ అండి, చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే అవైలబుల్గా ఉన్నాయి. Only two eight two eight free shipping అండి. Two thousand eight hundred free shipping వస్తుంది. ఆల్ ఓవర్ శారీ. బ్లౌజ్ కూడా చూపిస్తాను ఒకసారి. బ్లౌజులు మనకి విడిగా వచ్చేస్తాయి అనమాట. అయినా కూడా చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. త్రీ ఫైవ్ సేల్ తక్కువ చేయలేదు మనం ఇవైతేను. So only two eight free shipping. ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి. చూడండి, సేమ్ బోర్డర్, శారీలో బోర్డర్ బ్లౌజ్లో బోర్డర్ ఒకటే వస్తుంది మనకి. బ్లౌజ్ ఇలా వస్తుంది, ఓకేనా. Two thousand eight hundred. Next అండి, సేమ్ డిజైన్, కలర్ మారుతుంది మనకి. కనకాంబరం షేడ్ వస్తుంది. బోర్డర్ అంతా కూడా అదే జరీ బోర్డరు. శారీ మొత్తం కూడా మనకి రంకాత్ స్టైల్ వీవింగ్స్ అండి. టోటల్ జరీ వీవింగ్స్, ఇవన్నీ కూడా జరీ వీవింగ్స్ అండి. Two eight shipping also free. Colour combination చూసుకోండి. హోల్సేల్ ప్రైస్కి ఇస్తున్నాము. రీసెలర్స్ కూడా మోస్ట్ welcome.
ఇంకా శారీ అంతా ఓపెన్ చేసి ఎక్కువసేపు మాట్లాడట్లేదండి. క్లాత్ ఫినిషింగ్ మొత్తం చూసుకోండి. డోలా అంతా కూడా మనకి ఇదంతా పొజిషన్ ప్రింట్ శారీస్, డిఫరెంట్ అనమాట. ఆల్ ఓవర్ డిజైన్స్, పొజిషన్ ప్రింట్లో కూడా all over designs. So next అండి, సేమ్ డిజైన్లోనే మనకి స్కై బ్లూ లాంటి కలరు, బ్యూటిఫుల్ అండి. డిజైన్ అయితే చాలా బాగుంది. మొత్తం Rangkat weaving, all over design different అనమాట. వీవింగ్ అనేది కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. కాంబినేషన్ చూడండి, కరెక్ట్గా తెలుస్తుంది మీకు కలరు. ఇందులో ఏం మార్పు లేదు, రియల్ పిక్స్ కూడా అవసరం లేదు. బ్లౌజ్ కూడా అండి, this is the blouse, perfect matching border blouse అండి. ఇలాగా డిజిటల్ ప్రింట్తో, సెల్ఫ్ ప్రింట్తో బ్లౌజ్ అయితే వచ్చింది దీనికి. కలర్ కాంబినేషన్ ఇక్కడ చూసుకోండి, కరెక్ట్గా మీ కలర్ అయితే తెలుస్తుంది. నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ అండి. ఇది కూడా డార్క్ ఎమరాల్డ్ గ్రీన్కి మంచి మెంతి ఎల్లో కలర్ కాంబినేషను. శారీ అంతా డోలా వస్తుంది. ఇదంతా కూడా జరీ వీవింగ్స్ అండి. వీవింగ్స్ కూడా మొత్తం జరీ వీవింగ్స్ వస్తాయి మనకి. డోలా పొజిషన్ ప్రింట్లో వస్తుందండి స్టాక్ వచ్చేటప్పటికి. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. ఇది వచ్చేసరికి పళ్ళు పార్ట్. సో ఇది బ్లౌజ్ అండి. శారీలోనే మనకి కంటిన్యూషన్లోనే బ్లౌజ్, మెంతి ఎల్లో కలర్ బ్లౌజు. ఇది బోర్డర్ అండి, hand purpose border. Colour combination చూసుకోండి. శారీ స్టార్టింగ్ నుంచి కూడా దీంట్లో జాయింట్ అయి వచ్చింది బ్లౌజ్ కూడా. సూపర్గా ఉంది ఈ శారీ కూడా. Two thousand eight hundred shipping free అండి. లైట్ వెయిటెడ్గా వస్తుంది ఫ్యాబ్రిక్ కూడా. పార్టీ వేర్ లుక్, లుక్ అయితే మాత్రం party wear look. Next beautiful sari అండి. డిజైనర్ కాన్సెప్ట్ వస్తుంది. కలర్ కాంబినేషన్ కూడా అండి చాలా బాగుంది. చాలా హై అఫీషియల్గా ఉంటుంది కలర్ కాంబినేషను. అండ్ ప్యూర్ జరీస్, ఎంత లైట్ వెయిట్ వచ్చిందో చూడండి. శారీ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంది. ఉన్న దాంట్లో కల్లా బాగా లైట్ వెయిటెడ్గా ఉంది. పీస్ అయితే మాత్రం అల్టిమేట్ గుడ్ లుకింగ్ ఉంది. అండ్ మనకి ఏంటంటే ట్రెండింగ్ అనమాట, బాగా అఫీషియల్, హై అఫీషియల్ అనమాట, హై ఫ్యాన్సీ. ఇది వచ్చేసరికి బ్లౌజ్ వస్తుంది. శారీ మొత్తం స్టార్టింగ్ నుంచి చూపిస్తాను మీకు. బ్యూటిఫుల్ శారీ కదా. ఓన్లీ టూ ఎయిట్ అండి, only two eight, shipping also free. Different designer concept saris అండి. మార్నింగ్ వీడియోలో కూడా మనము డోలాలోనే ఫాయిల్ ప్రింట్ శారీస్ అయితే చేసాము. సో మార్నింగ్ వీడియోలో కూడా మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. శారీస్ మోస్ట్లీ అన్నీ కూడా స్టాక్ అవుట్. సో వీడియోస్ చూడండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, కామెంట్ పింక్ చేయండి. మీ లైక్ని ప్లేస్ చేసుకోండి. నేను ఈ వీడియోలో అనౌన్స్ చేస్తాను. నిన్న వీడియోలో ఎవరు విన్నర్ అని చెప్పేసి ఈ వీడియో ఎండింగ్లో విన్నర్ ఎవరు అనౌన్స్ చేస్తాను. సో నెక్స్ట్ వండర్ఫుల్ శారీ అండి. Maroon colour combination, leheriya pattern pattern వచ్చేటప్పటికి మెరూన్ కలర్ కాంబినేషన్ వచ్చేసరికి maroon colour and beautiful piece అండి. ఎంత బాగుంది శారీ చూడండి, అంత బాగుంది. సో బ్లౌజ్ కూడా చూపించేసాము ఒకసారి.
కొన్ని ఏంటంటే మనకి బ్లౌజులు ఇలా విడిగా వస్తాయి. ఇది బ్లౌజ్ అండి. బోర్డర్ కలర్ మెరూన్ కలర్ కాబట్టి సెల్ఫ్ వీవింగ్ బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా భలే అద్భుతంగా ఉంది చూసారా, సెల్ఫ్ అంత వీవింగ్ వచ్చింది. Sari colour combination correct matching blouse ఇలా వస్తుంది బ్లౌజ్. సూపర్గా ఉంది శారీ మొత్తం జరీ వీవింగ్. టోటల్ శారీ స్టార్టింగ్ నుంచి మనకి ఇలా జరీ వచ్చేస్తుంది. ఓకేనా? బ్యూటిఫుల్ శారీ, టూ ఎయిట్ అండి sari price. Next wonderful sari, pink with peacock green colour కాంబినేషన్లో శారీ అండి. శారీ అంతా కూడా ఇలాగ మ్యాంగో ప్రింట్ లాగా వస్తుంది. టోటల్ మొత్తం జరీ బుటాస్ అండి. బుటాస్ అన్నీ కూడా జరీ బుటాస్. ఆల్ ఓవర్ శారీ ఎంత బాగుంది చూడండి. శారీ అయితే సూపర్గా ఉంది. స్టార్టింగ్ నుంచి చూపించేస్తాను శారీ. స్టార్టింగ్ నుంచి చూడండి శారీ అద్దరిపోయింది చీర. త్రీ ఫైవ్ తక్కువ అయితే అమ్మలేదండి శారీసు. సో బ్యూటిఫుల్ శారీస్, ఎంత లైట్ వెయిట్గా ఉన్నాయి శారీస్, చాలా బాగున్నాయి. ఆఫర్ ప్రైజే. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్లో మెసేజ్ పింక్ చేయండి. ఇంత డార్క్ రాణి పింక్ ఉండదండి, ఇదైతే కొంచెం ఎక్కువ డార్క్ కనిపిస్తుంది, కనిపించేంత డార్క్ ఉండదు. లిటిల్ బిట్ లైట్ పేస్టల్ ఉంటుంది, కొంచెం లైట్ ఉంటుంది. ఇది బోర్డర్ బ్లౌజ్ అండి, కాంట్రాస్ట్ కాంబినేషన్లో బ్లౌజ్. సేమ్ డిజైన్లో ఇంకొక sari, last sari in this video. So beautiful అనమాట. ఇది కూడా డిజైన్ ఒకటే వస్తుంది. పీకాక్ గ్రీన్ కలర్ శారీకి డార్క్ థిక్ మెరూన్ అండి, బ్రౌన్ లాగా ఉంటుంది, బ్రౌన్ మెరూన్ లాగా వస్తుంది. ఇవన్నీ కూడా డిఫరెంట్ పార్టీ వేర్ కలెక్షన్స్ అండి. శారీస్ కూడా చాలా బాగున్నాయి. బ్లౌజ్ ఇలా వచ్చేస్తుంది మనకి, మ్యాచింగ్ బ్లౌజ్ అండి. బోర్డర్ చూసుకోండి, రెండు ఒకటే. బ్లౌజ్ కూడా అండి, వీటికి సెల్ఫ్ వీవింగ్ బ్లౌజులు వచ్చినాయి. సెల్ఫ్ అంతా కూడా మనకి ఇట్లాగా చూడండి వీవింగ్ టైప్లో వస్తుంది. బోర్డర్ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ అనమాట. ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా మనకి ఇలాగే వచ్చేస్తుంది. ఇంకా ఫాస్ట్గా చూపించేసాను, నచ్చితే ఫాస్ట్గానే ఆర్డర్స్ తీసుకోండి. సింగిల్ సింగిల్ పీసెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఓన్లీ ఆన్లైన్ కాదు, మనకి ఆఫ్లైన్ కూడా ఉందండి. సో ఆఫ్లైన్ కూడా విజిట్ చేయండి. Guntur city market, shop number one thirty five. So ఈరోజు మనం విన్నర్ని అయితే అనౌన్స్ చేస్తున్నానండి. ఫస్ట్ లైక్ బుజ్జి కల్లాపిల్లి అని ఉంది. So one triple five. So మీరు కనుక ఈ వీడియో చూసినట్లయితే మీరు గివ్ అవే విన్నర్ అండి. సో మీ అడ్రస్ని మాకు వాట్సాప్ చేయండి, six three zero double two nine one seven double two. So ఇలాగే మీరు కూడా మంచి శారీస్ గిఫ్ట్గా పొందాలి అనుకుంటే కనుక వీడియోని లైక్ చేసి మీ లైక్ నెంబర్ని కామెంట్లో షేర్ చేయండి. Thank you so much.